దేవుని యొక్క పరిశుద్ధ లేఖనముల నుండి ఒక వాక్య భాగాన్ని మనం పఠించుకుందాము. ఆది కాండము 46వ అధ్యాయము 26, 27 వచనాలు మనం పఠించుకుందాం.
యాకోబు కోడండ్లను అతని గర్భవాసమున పుట్టిన యాకోబుతో ఐగుప్తునకు వచ్చిన వారందరూ 65 ఆరుగురు. ఐగుప్తులో అతనికి పుట్టిన యోసేపు కుమారులిద్దరు. ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబపు వారందరూ 70 మంది.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడును మహాఘనుడువైన మా తండ్రి, ఈ పరిశుద్ధమైన కృపగల నామమున బట్టి వందనములు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ప్రార్థించెదరో వారి మధ్య నేను ఉన్నానని వాగ్దానం చేసిన మహోన్నతుడవు మహాఘనుడవైన మా తండ్రి, నీకే వందనములు. చదవబడిన వాక్యమును మేము వివరించగొనుచు ఉండగా వాక్య గ్రంథములో మీరుండి మాతో మాట్లాడమని యేసయ్య శ్రేష్ఠ నామమును బట్టి బ్రతములాడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క మహాకృపను బట్టి ఏర్పాటు చేయబడిన ఈ మోషే సుఖోపవాస దీక్ష కార్యములలో ఏకీభవించినటువంటి మనకెల్లరకును మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క దివ్య నామమున మీకు శుభములు కలుగునుగాక. ఆమేన్. ఈ నిర్గమకాండము 40 అధ్యాయములుగాను మరి 1213 వచనాలు ఈ లేఖన భాగములో మనం చూస్తూ ఉంటాము. ప్రతి ఒక్క గ్రంథాన్ని మూడు భాగాలుగా విభజించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మొదటి నుండి 11 అధ్యాయాలు బానిసత్వమును గూర్చి వ్రాయబడినట్లుగా, అలాగనే 12 నుండి 18 అధ్యాయాలు విమోచనను గూర్చి వ్రాయబడినట్లుగా, 19 నుండి 40 అధ్యాయాలు మరి ప్రత్యక్షతలను గురించి వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉంటాము. 40 అధ్యాయాలు కూడా ఈ యొక్క మరి నిర్గమకాండము చాలా విశేషమైనటువంటి మరి చరిత్రను మనం చూస్తాము ఇశ్రాయేలీయులది. ఇందు ముఖ్యాంశం ఏమిటంటే రక్తము ద్వారా విమోచన, రక్తము ద్వారా విమోచన అనగా మరి నిర్గమకాండము 12వ అధ్యాయము 13వ వచనములోని
మీరున్న ఇండ్ల మీద
మీరున్న ఇండ్ల మీద
ఆ రక్తం మీకు గుర్తుగా ఉండును.
ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును.
నేను ఆ రక్తమును చూచి
నేను ఆ రక్తమును చూసి మిమ్మను నశింపచేయక దాటిపోదును అంటున్నాడు ఇక్కడ.
మిమ్మల్ని నశింపచేయక దాటిపోయేదను.
అంటే మరి యొక్క నిర్గమకాండం యొక్క ముఖ్యాంశం ఏమిటంటే రక్తము ద్వారా విమోచన. ఇందు ముఖ్య వాక్యం ఏమిటంటే ఈ 3వ అధ్యాయము 8వ వచనము, 3వ అధ్యాయము
కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును
ఆ వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు అనగా కనుక ఆ యొక్క మరి చరిత్ర మనం చూస్తూ ఉన్నాము.
ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు.
అంటే ముఖ్య మనము ఈ లేఖన భాగంలో చూస్తూ ఉన్నాం. ఈ దినాన మనం చదివినటువంటి ఈ మొదటి అధ్యాయము మరి చరిత్రను మనం చూస్తుంటే యాకోబు గర్భాన పుట్టిన వారు 70 మంది. మరి యొక్క మన కనాను దేశంలో మరి 7 సంవత్సరములు కరువు రావటాన్ని బట్టి మరి ఐగుప్తు దేశానికి యాకోబు యొక్క గర్భమున పుట్టిన వారు 70 మంది మరి బయలుదేరి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాము. వారు ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత అనేకమైన శ్రమలు, శోధనలు వారు ఎదుర్కొన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ మొదటి అధ్యాయము 7వ వచనములో ఇశ్రాయేలీయులు బహు సంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి అనే మాటను మనం చూస్తున్నాం.
ఇశ్రాయేలు బహు సంతానం
అత్యధికముగా ప్రబలిరి, వారున్న ప్రదేశము వారితో నిండి ఉండును అనే మాటను చూస్తున్నాం.
అది ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు బానిసలుగా ఎందుకున్నారు? వారి ప్రజలు అత్యధికముగా అభివృద్ధి పొందారు, అత్యధికముగా వారు విస్తరించారు, వారు అత్యధికముగా ప్రబలిరి అనే మాటను చూసినప్పుడు మెజార్టీ వారు తగ్గినప్పుడు వారు బానిసలుగా ఉండవలసిన అవసరత లేదు. కానీ ఇది దేవుని యొక్క ప్రణాళిక ఉంది గనుక దేవుని యొక్క ఆశీర్వాదము ఇశ్రాయేలీల పక్షముగా నెరవేరాలి గనుక దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఆదికాండం మొదటి అధ్యాయం 28 వచనంలో మనం చూస్తాం, దేవుడు వారిని ఆశీర్వదించును. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించుడి అన్నాడు. ఈవేళ మనము దైవికముగా ఫలించాలి, దైవికముగా మనము అభివృద్ధి పొందాలి, దైవికముగా మనము విస్తరించాలి అనుకుంటే ఏం చేయాలంటే దైవ సన్నిధి అనుభవం కలిగినటువంటి దైవజనుడు దేవదాసయ్య గారు చెప్పిన సలహా ప్రకారం మనము నడుచుకోవాలి. దైవ సన్నిధి అనుభవం కలిగినటువంటి దైవజనుడు దేవదాసయ్య గారు ఆయన సన్నిధి అనుభవాన్ని మనకు నేర్పించాడు. దైవజనుడు అన్నారు, ఒక 5 శుద్ధులు మనకు నేర్పించాడు. ఈ యొక్క 5 శుద్ధులు కూడా మనం కలిగి ఉండాలి. ఒకటి శారీరక శుద్ధి ఉండాలి, రెండోది హృదయ శుద్ధి ఉండాలి, మూడోది ఒడలు శుద్ధి ఉండాలి, నాలుగోది వస్త్ర శుద్ధి ఉండాలి, ఐదోది పాద శుద్ధి ఉండాలి. ఈ 5 శుద్ధులు మనము కలిగినప్పుడే దైవ ప్రత్యక్షతను మనము కనుగొంటాం. మోషే దేవుని ముఖాముఖిగా చూచాడంటే, దేవుని యొక్క ప్రత్యక్షతను అందుకోగలిగాడంటే మోషేలో ఈ శుద్ధులను మనం చూస్తున్నాం. అందుకే దైవజనుడు కూడా మనకు చెప్పినటువంటి సలహాలు ఏమిటంటే, నీ బైబిల్ని ఎవరికి ఇవ్వకూడదన్నారు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా విధిగా వారు బైబిల్ని కలిగి ఉండాలి. చూడండి, కోతకెళ్ళేటప్పుడు, ఆ రైతు ఆ చేను కొయ్యటానికి మనల్ని పనికి పిలిచేటప్పుడు వెళ్ళేది 10 మంది వెళ్ళి 2 కొడవళ్ళే పట్టుకుని వెళ్ళారనుకోండి, తక్కిన ఎనమండుగురికి పని ఉంటుందా? పని ఉండదు. ఎందుకని? ఆ కోసి ఆ యొక్క పనిముట్టు వారి దగ్గర లేదు. కనుక పనిముట్టు లేకపోవటాన్ని బట్టి వారికి పని లేదు. ఈవేళ మనము కూడా మన పనిముట్టు అయినటువంటి పరిశుద్ధ గ్రంథము మన చేతిలో ఉండాలి. నీవు చదివినా చదవకపోయినా సరే, నువ్వు చదివినా చదవకపోయినా సరే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమును మన చేత పట్టుకోవాలి. అందుకే కీర్తనకారుడు అంటాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది అంటున్నాడు. నీ వాక్యమే నా త్రోవలకు వెలుగు అంటున్నాడు. నీవు చదివే వాక్యము ద్వారా నీతోనే ప్రభు స్వయంగా మాట్లాడతాడు. మనం చదివే వాక్యాన్ని బట్టి దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. అందుకని మనం వాక్యాన్ని చదివేటప్పుడు మన కన్నులు సరిగ్గా కనపడకపోతే ఆ కన్నులకు ఉన్నటువంటి జబ్బును బాగు చేసుకుని మరీ వాక్యాన్ని చదవాలి అన్నారు అయ్యగారు. అందుకని ఇక్కడ మనం గమనించినట్లయితే వాక్యాన్ని చదవటమే కాదు, కానీ ఆ వాక్యాన్ని మనం నోట్స్ కూడా రాసుకుంటూ ఉండాలన్నారు. ఈవేళ ఇక్కడ మనం గమనిస్తున్నాము, మీరు ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి, అత్యధికముగా ప్రబలాలి అని దేవుడు వారిని ఆశీర్వదించడాన్ని బట్టి వారున్నటువంటి ఆ యొక్క స్థలములో, ఆ ప్రదేశములో వారు ఏం చేశారట? విస్తరించారు. వారున్న ఆ యొక్క ప్రదేశము వారితో నింపబడిపోయింది. వేళ మనము కూడా అంతటి ఆశీర్వాదాలను మనం పొందుకోవాలనుకుంటే మనం దేవుని యొక్క వాక్యానికి అనుకూలముగా జీవించిన వారమై ఉండాలి. విస్తరించుట అంటే ఈ యొక్క లేఖన భాగములో 3 పరిణాయములు మనకు చూపిస్తున్నాడు. ఒకటి 7వ వచనములో చూస్తున్నాము, రెండోది 12వ వచనములో చూస్తున్నాము, మూడోది 20వ వచనములో చూస్తున్నాము. అనగా ఈ 3 పరిణాయములు వారు విస్తరించుటను గురించి వ్రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఈ యొక్క విస్తరించడం అనేది చాలా విశేషముగా క్రైస్తవ గుణలక్షణములలో కొన్నిటిని మనము చూడగలిగినట్లయితే, మరి రెండవ పేతురు రాసిన పత్రికలో, రెండవ పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనములో ఒక మాట ఉంది.
ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గల వారై మీ విశ్వాసమును సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి. ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల
ఏమంటున్నాడు అక్కడ? ఇవి మీరు కలిగి విస్తరించడం వలన
కలిగి విస్తరించిన అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన
అవి మన ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చిన
అనుభవ జ్ఞాన విషయములో మిమ్మల్ని సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును.
కనుక మనము బద్ధకస్తులం కాకుండా, సోమరులం కాకుండా మనం చేస్తుందట. అందుకని మనం ఏం చేయాలంటే మరి నూతన నిబంధనలోను కూడా మనము మరీ విశేషముగా మనము వృద్ధి పొందటానికి మనము సిద్ధపాటు కలిగిన వారమై ఉండాలి అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఎందుకంటే మరి ఆ సిద్ధపాటును గురించి మనము అపొస్తలుల కార్యములలో మనం చూస్తాము. ఎలాగంటే ఎలాగ విస్తరించారయ్యా వారంటే, వారు విస్తరించారు. ఎలాగ విస్తరించారంటే అపొస్తలుల కార్యములు 6వ అధ్యాయం 7వ వచనాన్ని మనం చూస్తే,
దేవుని వాక్యం ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించింది.
దేవుని యొక్క వాక్యము ప్రబలి ఆ దేవుని యొక్క వాక్యాన్ని విన్నటువంటి భక్తుల యొక్క సంఖ్య, అంటే శిష్యుల యొక్క సంఖ్య
ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించింది.
యెరూషలేములో బహుగా విస్తరించిందట. మరి మనము విస్తరించాలి అంటే మనము అనేకులను క్రీస్తు యొద్దకు మనము నడిపించిన వారమై ఉండాలి. ఎలా విస్తరించిందో ఇక్కడ మనం చూస్తూ ఉంటాము. అనగా ఆ యొక్క అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయము 14వ వచనములో
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలును, యేసు తల్లి అయిన మరియయు, ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ఆ కాలమందు ఇంచుమించు 120 మంది
ఇంచుమించు 120 మంది, 120 మంది సహోదరులు కూడి ప్రార్థన చేశారట.
సహోదరులు
అంటే విస్తరించారా లేదా? విస్తరించారు. అప్పుడు ప్రభు అయిన యేసు ఒక్కడే, ఆయన ద్వారా 12 మందిని ఏర్పాటు చేస్తాడు. ఆ 12 మంది ద్వారా 70 మందిని ఏర్పాటు చేస్తాడు. 70 మంది ద్వారా 120 మంది అవ్వారు. 120 మంది ద్వారా ఎంతమంది వచ్చారట? 3000 మందికి వచ్చేసారట. 2వ అధ్యాయము 41వ వచనములో
కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు
ఆ వాక్యమును అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి.
బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది
ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడి, 3000 మంది చేర్చబడ్డారట.
చేర్చబడిరి.
అంటే 120 మంది ఎలా పోయి ఇప్పుడు 3000 మందికి విస్తరించింది. ఇంకా మనం చూస్తే 4వ అధ్యాయం 4వ వచనములోని
వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి.
వాక్యము వినిన వారు
వారిలో పురుషుల సంఖ్య
వారిలో పురుషుల యొక్క సంఖ్య ఇంచుమించు 5,000 మందిని తెలియజేస్తుంది.
ఇంచుమించు 5,000. 5,000.
5,000 మంది పురుషులట. అంటే పురుషుల యొక్క సంఖ్య చాలా అరుదుగా కనిపిస్తారు. స్త్రీల సంఖ్య ఎక్కువ, అలాగనే పిల్లల యొక్క సంఖ్య కూడా ఎక్కువగా ఉంటారు. కనుక ఇక్కడ మనం గమనించినట్లయితే విస్తరించుట అనే మాటను మనం చూస్తున్నాం. నేటి దినాల్లో బైబిల్ మిషనరీ ఈ సంఘము కూడా దేవుని యొక్క కృపను బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క దాతృత్వాన్ని బట్టి దేవుడు ఆ రాష్ట్ర నలుమూలలకి ఈ యొక్క మిషను వృద్ధిలోనికి తీసుకొచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అది ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఒక మాటను తెలియజేస్తుంది. ఎప్పుడు మనము ఫలిస్తాము, ఎప్పుడు మనము విస్తరిస్తాము, ఎప్పుడు మనము అభివృద్ధి చెందుతామంటే యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనములో అంటాడు, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచిండును, నేను ఎవని యందు నిలిచిండును వాడు బహుగా ఫలించును. మనం ఫలించాలంటే దేవుని యందు నిలిచిన వారమై ఉండాలి. దేవుని యందు నిలబడాలంటే శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి, అనేకమైన అవమానాలు వస్తాయి, అనేకమైన ఒడిదుడుకులు మనము ఎదుర్కోవలసిన వారమై ఉంటాము. అందుకని నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అంటున్నాడు. దేవునికి మనము వేరుగా ఉండి ఏమీ చేయలేమనే విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే ఈ శ్రమ దినదినము దినదినము వారికి శ్రమ కలుగుతూనే ఉంది, వారు విస్తరిస్తూనే ఉన్నారు. మొదటి అధ్యాయము 12వ వచనాన్ని మనం చూస్తే, అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టి కొలది వారు విస్తరించి ప్రబలిరి అనే మాటను చూస్తున్నాం. అంటే వారిని శ్రమ పెట్టి కొలది వారు ఏం చేశారంటే వారు ప్రబలినట్లుగా మనం చూస్తున్నాము, విస్తరించినట్లుగా మనం చూస్తున్నాము. అంటే లోకస్తుల వల్ల శ్రమలు వస్తాయి ఏమో, లోకస్తుల వల్ల కలిగే మరి ఆ శ్రమలను మనం చూస్తాం. ఎందుకంటే లోకంలో జీవించినటువంటి యోసేపు ఉన్నాడు, దానియేలు ఉన్నాడు, యోబు భక్తుడు ఉన్నాడు, ఇంకా మనం చూస్తే దావీదు కూడా మనము చూస్తూ ఉంటాము. వీళ్ళందరూ కూడా శ్రమలు విస్తరించిన తర్వాతే అసలైనటువంటి ప్రతిఫలాన్ని వారు పొందినట్లుగా మన వాక్యములో చూస్తూ ఉంటాము. అందుకని రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయము 2వ వచనం అంటారు, వారు బహుశ్రమల వల్ల పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి అంటున్నాము. వారు బహుశ్రమల వల్ల పరీక్షింపబడ్డారు. వారు పరీక్షింపబడ్డారు కనుకనే దేవుడు వారిని ఏం చేస్తాడంటే అంచెలంచెలుగా వారిని అభివృద్ధి పరిచాడు, అంచెలంచెలుగా వారిని విస్తరింపజేస్తాడు. యోబు శ్రమ తర్వాతే ఏమా?
యోబుకి వచ్చిన శ్రమల తర్వాతే సువర్ణం వలె కనబడినట్లుగా మనం చూస్తున్నాం. అవునా కదా? యోబు గ్రంథం 23:10లో మనం చూస్తాం. అక్కడ యోబు యొక్క జీవన విధానం.
నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. ఆయన నన్ను శోధించిన తర్వాత
ఆయన నన్ను శోధించిన తర్వాత, ఎవరు? దేవుడు. దేవుడు యోబును శోధించిన తర్వాత నేను సువర్ణం వలె బంగారం వలె కనిపిస్తున్నాడట.
నేను సువర్ణము వలె కనబడుతున్నాను.
మరి ఇంకా మనం గమనించినట్లయితే తర్వాత ఆయన రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నట్లుగా కూడా మనం వాక్యములో చూస్తూ ఉంటాం. అలాగనే రెండో వ్యక్తిని మనం చూస్తాం, యోసేపు. యోసేపు శ్రమ పడిన తర్వాత సింహాసనం మీదకి ఎక్కినట్లుగా మనం చూస్తున్నాం. అలాగనే మూడో వ్యక్తి దావీదు. ఈ దావీదు కూడా శ్రమలు అనుభవించిన తర్వాతే రాజ్యమునకు వచ్చినట్లుగా, దీవెన సంపాదించుకున్నట్లుగా, శ్రమ ఒక దీవెనకరముగా ఎంచుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అందుకని ఇక్కడ మనం గమనించినట్లయితే భక్తి జీవితంలో ఉన్నటువంటి మనము ఏమి పొందుకోవాలంటే శ్రమలను పొందుకోవాలి. కీర్తన గ్రంథము 119వ సంకీర్తన 67వ వచనములో
శ్రమ కలుగుట మునుపే నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యం అనుసరించి
చూడండి, శ్రమ పడక మునిపే నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకుని అంటున్నాడు.
నేను త్రోవ ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొనుచున్నాను.
దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకుంటే అనేకమైన శ్రమలను మనము జయించగలమనే విషయాన్ని మనం మొదటగా గ్రహించే వారమై ఉండాలి. ఎందుకంటే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది. ఈ 24వ అధ్యాయం 10వ వచనములో శ్రమ దినమున నీవు కృంగిన ఎడల అంటున్నాడు. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేత కాని వాడు వగుదు అంటున్నాడు. మన చేత కాని వారుగా ఉండకూడదు. కనుక ఈ శ్రమ దినాన మనము కృంగిపోకూడదు. ఏం చెయ్యాలి అంటే శ్రమ వచ్చినప్పుడు దేవుని యొక్క పాదముల యొద్దకు మనము రావాలి. ఈ శ్రమ వచ్చేటప్పుడు దైవ సాన్నిధ్యములోనికి మనం రావాలి. దేవుని గోజాడాలి, దేవుని బ్రతమలాడాలి, దేవుని అడగాలి. ఆ దినమందు దేవుడట మన శ్రమల యందు మనకి ఏమిస్తాడట? సంతోషమును సమాధానమును మనకి కలిగించేవాడై ఉంటాడు. సామెతల గ్రంథం 28వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం గమనిస్తే, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు అంటున్నాడు. నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారట. మనం నీతిమంతుని యొక్క పిల్లలమై ఉన్నాము. మన తండ్రి నీతిమంతుడు.
అనగా ఆయన అంటున్నాడు, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా రుజువు చేయవచ్చు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధులమై ఉన్నాము. అనగా మనం ఎలా ఉండాలంటే సింహం వలె ధైర్యముగా ఉండాలి. అన్ని పరిస్థితుల్లో కూడా ధైర్యముగా ఉండటానికి మనము నేర్చుకోవలసిన వారమై ఉన్నామనే విషయాన్ని మనం గమనించాలి. అనగా ఇశ్రాయేలు చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకుంటూ ఉన్నారు. కానీ దేవుడు వారికి ప్రతి విషయములోని కూడా ఏం చేస్తున్నాడట? తోడై ఉంటున్నాడట. ఆ మొదటి అధ్యాయం 14 వచనములో వారు ఇశ్రాయేలీయుల చేత చేయించుకున్న ప్రతి పనియు కఠినముగా ఉండును అంటున్నాడు. వాళ్ళు చేయించే ప్రతి పని కూడా కఠినముగా ఉందట. వారు జిగట మట్టి పనిలోను, ఇటుకల పనిలోను, పొలములో చేయు ప్రతి పనిలోను కూడా కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసిగించిరి అనే మాటను మనం చూస్తున్నాం. ప్రాణాలు విసిగిపోయే విధముగా వారిని శ్రమ పెట్టేవారట. శ్రమ ఎక్కువైనా జడ రాదు, ఎందుకంటే అది దైవకళను తెస్తుంది అన్నారు. ఏమ్మా? శ్రమ ఎక్కువ కొలది మనం ఏమని భావించాలంటే ఇది నలుగుతో సమానం అనాలట. అనగా మరి పెళ్లి కుమార్తె ఆ పెళ్లి సమయమందు నలుగు పెట్టేటప్పుడట మరి ఏమొస్తుంది? పెళ్లి రూపు వస్తుంది. నలుగు అవసరము, నలుగు పెట్టాలి. అలాగనే ఈ నలుగు పెట్టే కొలది మనకేం రావాలంటే కళ రావాలి. ఇది దైవ కళ. ఎవరు తెస్తున్నారంటే శోధన తెస్తుంది, శ్రమ తెస్తుంది, ఇబ్బంది తెస్తుంది. ఈ ఇబ్బందిని కొలువు ద్వారా మనం ఏం చేయాలంటే శ్రమల ద్వారా మనము సుఖాన్ని, సౌఖ్యాన్ని తెచ్చుకోవాలి. అందుకే అయ్యగారు కీర్తనలో మరి దైవచనుడు దేవదాస్ అయ్య గారు చక్కని కీర్తన మనకి మరి పొందుపరచారు. అనగా శ్రమలోపకారము, శ్రమలే హారము, శ్రమలే మన యొక్క ఆ శరీర దేహాత్మలకు అలంకారమును మరి కలగజేయుచున్నది అనే మాటను మనం చూస్తున్నాము. అందుకే శ్రమల మార్గమే విమల మార్గం అంటున్నాము. శ్రమల మార్గమే విమల మార్గం అట. మరి మనము శ్రమను అనుభవించడానికి ఈ లోకానికి వచ్చాము అన్నట్టుగా మరి శ్రమ ద్వారా మనం ఏం తెచ్చుకోవాలంటే మేలును తెచ్చుకోవాలి. చూడండి, మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనములో
ఇందువలన మీరు మిక్కిలి ఆనందిస్తున్నారు కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత
నానా విధములైన శోధనల చేత
ప్రస్తుతమున కొంచెం కాలము
ఆ కొంచెము కాలము మీకు దుఃఖం కలుగుతుంది.
మీకు దుఃఖము కలుగుచున్నది.
వారు వచ్చిన కొంతకాలం వారికి దుఃఖం కలిగింది. తర్వాత వారు ఎంత శ్రమలైతే, ఎంత వేదనైతే అనుభవించారో దానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు. అందుకే ఇక్కడ మనం గమనించినట్లయితే, ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ లేఖన భాగములో ఈ మొదటి అధ్యాయం 19వ వచనములో,
అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు,
అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తి స్త్రీల వంటి వారు కారు, ఎందుకంటే వారు చాలా చురుకైన వారు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం.
వారు చురుకైన వారు.
ఎటువంటి వారట? చురుకైన వారట. వారు చురుకైన వారు. మరి మనం ఎలా ఉండాలి? మనము చురుకుగానే ఉండాలి, ముసూరుమంటూ ఉండకూడదు. ఏదో పోగొట్టుకున్నామన్నట్టుగా రాకూడదు. దేవుని యొక్క మందిరానికి అనగా కరెక్ట్గా మనము ఫలానా సమయానికి అనేటప్పటిగా సమయానికి మన దైవ మందిరానికి పరిగెత్తుకుంటూ రావాలి. దేవుని యొక్క ఆలయానికి అనగా మనము ఎలా రావాలంటే చాలా చురుకుగా రావాలి. అందుకే సామెతల గ్రంథములో అంటాడు, 12వ అధ్యాయము 27వ వచనంలో చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము అంటున్నాడు. చురుకుగా ఉండటము గొప్ప భాగ్యము. ఆ భాగ్యాన్ని మనము పొందుకోవాలనుకుంటే, ఆ భాగ్యాన్ని మనం సంపాదించుకోవాలనుకుంటే, ఆ భాగ్యాన్ని మనం కలిగి ఉండాలనుకుంటే మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధికి వేగరమై పరిగెత్తుకుంటూ వచ్చేవారమై ఉండాలి. దైవ భయము కలిగి దేవుని యొక్క సన్నిధిలోనికి మనము వేగరమై పరిగెత్తుకుంటూ వస్తే దేవుడు మనకి మేలును ఆయన అనుగ్రహించేవాడై ఉన్నాడు. అందుకనే అంటాడు ఈ కీర్తనల గ్రంథము 34:10 వచనములో, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవలేదట. కనుక మనము దేవుని ఆశ్రయించే వారమై ఉండాలి. ఈ దినాల్లో చాలా మంది దేవుని యొక్క నామమును అనగా దైవ శక్తిని ఎరగక వారి ఇష్టానుసారమైనటువంటి ప్రవర్తన కలిగి జీవిస్తూ ఉన్నారు. అందుకే దైవజనుడు కూడా చక్కని మోక్షమా ప్రార్థనలో చక్కని విషయాన్ని బయలుపరిచారు. దైవజనుడు కూడా చక్కని ప్రార్థన చేశారు. దేవా నాకు కనబడు, నాతో మాట్లాడు, దేవా అందరికీ కనబడు, అందరితో మాట్లాడు. అంటే దేవుడు అందరికీ కనబడే దేవుడై ఉన్నాడు. ఒక వర్గానికి, ఒక జాతికి, ఒక ప్రాంతానికి, ఒక దేశానికి ఆయన దేవుడు కాడు. ఆయన సమస్తమును, ఆయన సర్వలోకానికి ఆయన దేవుడై ఉన్నాడనే విషయాన్ని మనం గుర్తించాలి. అలాగని దైవజనుడు చక్కని విషయాన్ని మనకు బయలుపరచాడు. ఏ మతమును గాని ఏ వ్యక్తిని గాని దూషింపరాదు, ద్వేషింపరాదు, తెలియని విషయాలు దేవుని అడిగి తెలుసుకోవాలన్నాడు. ఈవేళ అనగా మత విషయంలో మనం గమనించినట్లయితే మతం వల్ల మనకి ప్రయోజనము లేదు. క్రీస్తు మతము బోధించలేదు, ఆయన మార్గాన్ని బోధించాడు. యేసు క్రీస్తు మోక్షమునకు మార్గాన్ని చూపించాడు. ఆయన మోక్ష మార్గమునకు ఆయన మనకి దారి చూపిన వాడై ఉన్నాడు యేసు క్రీస్తు. అందుకని యేసు క్రీస్తును సర్వమానవులందరూ కూడా ప్రేమించడానికి గల కారణం ఏమిటంటే ఆయన ఏ పాపము లేదు. అలాగనే మనము కూడా మరి చురుకుగా ఉండేట గొప్ప భాగ్యం అన్నట్టుగా మనము కూడా అన్ని విషయాలు పరిశోధన చేస్తున్నాము, అన్ని విషయాల్ని మనం గమనిస్తున్నాము కనుక మోక్షానికి వెళ్ళే మార్గ విషయంలో కూడా మనము చురుకుగా ఉండి దేవుని కనుగొని మరి దేవుని స్తుతించి దేవుని ఘనపరిచే గొప్ప భాగ్యము ప్రభు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుడును సర్వోన్నతుడైన మా తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టకరమైన నామమును బట్టి వందనములు. ప్రభా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ప్రార్థించెదరో వారి మధ్య నేను ఉన్నానని వాగ్దానం చేసిన సర్వోన్నతుడా, ఈ రాత్రికాల సమయములో ఈ మోషే సుఖోపవాస ప్రారంభ దినాన ఈ విధముగా కూడి నీ నామమును బట్టి ప్రార్థించడానికి మీరు చూపిన కృపను బట్టి అనేక వందనములు. ప్రభా, వినిన వాక్యమును బిడ్డల తమ అంతరంగములో పదిలము చేసుకుని వాక్యానుసారముగా జీవించే గొప్ప ధన్యత బిడ్డలకు అనుగ్రహించమని యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మరనాత.